తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని పీలేరు నియోజకవర్గంలోని 6 మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులతో పాటు క్లస్టర్, యూనిట్, విలేజ్, బూత్ కమిటీల సభ్యులు, ఐటీడీపీ మండలాధ్యక్షులు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు ప్రమాణ స్వీకారం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మండల పార్టీల అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, విలేజ్, బూత్ కమిటీలతో ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కలికిరి మండలం పత్తేగడ పంచాయతీ నగిరిపల్లి గ్రామంలో pileru నియోజకవర్గంలోని అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, ఐటీడీపీ అధ్యక్షులు, క్లస్టర్, యూనిట్, విలేజ్, బూత్ కమిటీలతో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అదేవిధంగా రాష్ట్ర పాలసీలో భాగంగా 7 సంవత్సరాలు పూర్తయిన కలికిరి, వాయల్పాడు మండలాల పార్టీ అధ్యక్షులను మార్పు చేశారు. తెలుగుదేశం పార్టీ కలికిరి మండల నూతన అధ్యక్షులుగా గడి గ్రామానికి చెందిన షాబుద్దీన్ను నియమించి ఘనంగా సన్మానించారు. వాయల్పాడు మండల అధ్యక్షులుగా దామోదర్ రెడ్డిని నియమించి ఎమ్మెల్యే ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ pileru నియోజకవర్గ వ్యాప్తంగా మండల అధ్యక్షులతో పాటు cluster, unit, village, booth committee సభ్యులు, ఐటీడీపీ అధ్యక్షులు అహర్నిశలు కష్టపడి టీడీపీ అధికారంలోకి రావడానికి ఎనలేని కృషి చేశారని తెలిపారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలపై కేసులు పెట్టినా ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన వారి ఆగడాలను అరికడుతూ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కార్యకర్తల కృషి ఎంతో ఉందని తెలిపారు.
ఇక్కడ ఉండే నాయకులు, యూనిట్, క్లస్టరు, గ్రామ అధ్యక్షులు, తర్వాత ముఖ్యమైన నాయకులు, పార్టీ అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, యూత్ సంబంధించి అందరూ ప్రమాణ పత్రం కూడా పార్టీ వాళ్ళు పంపించినారు. అది చదువుతాము. కొంచెం సైలెంట్ గా అందరూ వీళ్ళు చెప్తారు కాబట్టి వినాలని కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో, మనసా వాచా కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజల నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్ కల్పించుటకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.